గత అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు బెల్లంపల్లి పట్టణంలో అభివృద్ధి పనులకు ఈరోజు శంకుస్థాపన ప్రారంభోత్సవం చేశారు. 7 కోట్ల 58 లక్షల రూపాయలతో కూరగాయల మార్కెట్ను ఈరోజు ఎంపీ గడ్డం వంశీకృష్ణతో పాటు ఎమ్మెల్యే వినోద్ ప్రారంభించారు. ఒకసారి వాటికి సంబంధించిన వివరాలు మరింత తెలుసుకుందాం. చెప్పండి సార్, ఈరోజు మీరు ఎన్నికల్లో బెల్లంపల్లి పట్టణ ప్రజలకు హామీలు ఇచ్చారు, హామీలో ఒక్కొక్కటిగా మీరు నెరవేరుస్తున్నారు, ఎట్లా ఉంది?
ఇవాళ చాలా ఇంపార్టెంట్ డే. ఎందుకంటే బెల్లంపల్లి 10 ఏళ్ళ సంధి చేసిన మార్కెట్ని అందరికీ 108 మందికి అలాట్ చేపించి కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు, పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన ఆఫీసర్లు గవర్నమెంట్ తరఫు నుంచి ఎట్లా జనాలకు ఒక మాట ఇచ్చింది నిలబెట్టుకుని కాంగ్రెస్ పార్టీ ఎల్లప్పుడూ కట్టుబడి ఉండి ఈరోజు 108 మంది బెల్లంపల్లి ఫ్యామిలీస్కి ఒక వర్కింగ్ ఆపర్చునిటీ, అంటే వాళ్ళకి మంచి షాపులు అలాట్ చేపించి వాళ్ళ ఒక ఒప్పందం చేపించి దగ్గర దగ్గర ఒక 80 మంది డబ్బులు కట్టిర్రు, ఇంకా 20 మంది చిల్లర కట్టేది ఉంది. వాళ్ళు ఒక నెల టైం అడిగారు. మేము చాలా రీజనబుల్గా వాళ్ళకు డిపాజిట్ కిరాయి కోసం ఇది చేసినాము. ఎందుకంటే బెల్లంపల్లి బీదకరమైన కాన్స్టిట్యుయెన్సీ, ఇక్కడ ఎంత సపోర్ట్ చేసినా కూడా తక్కువనే. అందుకోసం జనాలకు అందుబాటులో ఉండి వాళ్ళకున్న సమస్యలను దూరం చేయడానికే నేను ప్రజలకు ఇచ్చిన విశ్వాసాన్ని మళ్ళీ పెద్ద ఎత్తున వాళ్ళ విశ్వాసం పొందనీకే ఇటువంటి కార్యక్రమాలు పెట్టిన ఈ కార్యక్రమాలు జనాలకు ఒక మంచి సర్వీస్ అవుతుందని ఒక ఆశతోని, అది కూడా కాక ఇలా 33/11 kVA substation కూడా ఒకటి ఇనాగ్రేట్ చేసిన కన్నపల్ల దాదాపు ఒక 15 ఏరియాలకు మనకు మంచి కరెంట్ సౌకర్యం దొరికే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇటువంటి డెవలప్మెంట్ వర్క్స్ని ప్రజలందరితో ఒక ఆశ ఏంది ఇది చేస్తున్నంటే పనులు చేసుకుందాం, ప్రజలను సుఖ సంతోషాలతో మనం ముంగట తీసుకెళ్దామనే ఈ కార్యక్రమంలో పెద్దలు రేవంత్ రెడ్డి గారు, సోనియమ్మ తల్లి, రాహుల్ గాంధీ, మల్లికార్జున్ ఖర్గే అంకల్ తీసుకున్న ఏ కార్యక్రమాలైనా కానీ కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి ఉండి ఈ ఉన్న పనులన్నీ మళ్ళొకసారి ఫ్యూచర్లో సక్సెస్ చేస్తానని పూర్తిగా ఆశతో ప్రజలకు ఒక విశ్వాసం ఇప్పిస్తూ సెలవు తీసుకుంటాను.
అంటే ఇంకా బెల్లంపల్లి నియోజకవర్గంలో ఇంకా రాబోయే రోజుల్లో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేసే అవకాశాలు మీరు ప్రజలకు ఇచ్చిన హామీలు?
అంటే నేను ఆల్రెడీ ప్రతిదానికి ప్రపోజల్స్ పంపించినాము గవర్నమెంట్కి, దానికి అప్రూవల్ రానికే నేను వెయిట్ చేస్తున్నా. వచ్చిన తర్వాత దాన్ని డిక్లేర్ చేస్తా దసరా అయినాక. దసరా దాకా ఒక పైప్ లైన్లు ఉన్నాయి, ప్రపోజల్స్ ఉన్నాయి. మొన్న ఎల్లంపల్లి ప్రాజెక్ట్ కోసం నీటి కోసం 62 కోట్లతో పైప్ లైన్ వేయించేది ఇనాగ్రేట్ చేసిన. అట్లనే దసరా అయినాక కూడా చాలా ప్రాజెక్ట్స్ చేసేది ఉంది. నేను అప్పుడు పెద్ద ఎత్తున ప్రెస్ కాన్ఫరెన్స్లో చెప్తాను.
Thank you. మొత్తానికి ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీల మేరకు ఈరోజు కూరగాయల మార్కెట్ను ప్రారంభించామని, ఖచ్చితంగా మేము ప్రజలకు ఏమైతే హామీలు ఇచ్చామో ఎన్నికల సమయంలో అవన్నీ ఖచ్చితంగా చేసి తీరుతాం. బెల్లంపల్లి నియోజకవర్గాన్ని ఒక అభివృద్ధి పదంలో తీసుకుపోయేందుకు నా వంతుగా కృషి చేస్తానని చెప్పి బెల్లంపల్లి ఎమ్మెల్యే గడ్డం వినోద్ తెలిపారు. కెమెరామెన్ సుదర్శన్తో శ్రీనివాస్, ANEWS, Bellampalli నుండి.